ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము 16వ కీర్తన 11వ వచనము. జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ప్రియులారా, మనమందరమును వేకువజామునే దేవుని సన్నిధిని వెదుకుదుముగాక, ఆయన సన్నిధిలో ప్రార్థించుదుముగాక.
ప్రార్థనే ప్రార్థనే విజయము నిచ్చును. ప్రార్థనయందు ఆసక్తి కలిగియుండుము. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రియులారా, మనమందరమును యాకోబు వలె ఆయన సన్నిధిని వెదకి ప్రార్థించుదుముగాక, ఆయన ముఖదర్శనము చేయుదుముగాక, మన పాపములను ఒప్పుకొని విడిచిపెట్టుదుముగాక. దేవుని సన్నిధిని వెదకి ప్రార్థించిన యాకోబును దేవుడు ఇశ్రాయేలుగా మార్చియున్నాడు. పెనూయేలు అనగా దేవుని సన్నిధి, దేవుని ముఖము. దేవుని సన్నిధిని ఆశ్రయించి ప్రార్థించగా పాపము తొలగిపోయెను, భయములు తొలగిపోయెను, చీకటి తొలగిపోయెను, శాపము తొలగిపోయెను, ఆశీర్వాదములు కలిగెను.
పెనూయేలులో యాకోబు ప్రార్థించగా కన్నీటిని తుడిచి ప్రభువు దీవించెగా. పెనూయేలులో యాకోబు ప్రార్థించగా కన్నీటిని తుడిచి ప్రభువు దీవించెగా. నీ పేరు ఇశ్రాయేలు, నీ భాగ్యము బహు గొప్పది. నీ పేరు ఇశ్రాయేలు, నీ భాగ్యము బహు గొప్పది. ప్రార్థనే ప్రార్థనే విజయము నిచ్చును. ప్రార్థనయందు ఆసక్తి కలిగియుండుము.
ప్రియులారా, దేవుని సన్నిధిని కూర్చుని దేవుని మాటలు విందుముగాక, దేవుని సన్నిధిలో గడుపుదుముగాక, దేవుని సన్నిధిలో నడుచుదుముగాక, దేవుని సన్నిధిలో ఆనందించుదుముగాక, ఆరాధించుదుముగాక, మన ప్రయాణాలలో ఆయన సన్నిధిని ఆహ్వానించుదుముగాక. ఆయన అనుగ్రహించే సంపూర్ణ రక్షణ సంతోషము, సంపూర్ణ స్వస్థత సంతోషము, సంపూర్ణ శాంతి సమాధానములను పొందుదుముగాక. ఆయన సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంరక్షణ, సర్వ సమృద్ధి, సకల ఆశీర్వాదములను పొందుదుముగాక. సంపూర్ణ సంతోషముతో నింపబడుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. అనుదినము నీ జీవవాక్కులను మాకు వినిపించుచున్నందుకై స్తోత్రములు. అనుదినము నీ సన్నిధిని వెదకుచు, నీ సన్నిధిలో గడుపుచు, నీ సన్నిధిలో ఆనందించుచు, ఆరాధించుచు, నీ సన్నిధిలో కూర్చొని నీ మాటలు వింటూ, నీ సన్నిధిలో ఉన్న ఆశీర్వాదములను పొందుకొని పాప శాప మరణములు లేని జీవితమును జీవించుటకు ఇహపర సంబంధమైన ఆశీర్వాదముల చేత నింపబడి అనేకులకు ఆశీర్వాద కారకులుగా బ్రతుకున్నట్లు నీ కృపను అనుగ్రహించుమని ప్రార్థన చేయుచున్నాము. ప్రతి ఒక్కరి సమస్యలను తొలగించండి. ప్రతి ఒక్కరి పాప శాప మరణములను తొలగించుమని, వారి బలహీనతలను, వారి బాధలను, వారి భారములను, వారి భయములను తొలగించుమని, గొప్ప ఆనంద సంతోషములతో ప్రతి ఒక్కరిని నింపుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులరా, దేవుడి వాగ్దానమును మన జీవితములో నెరవేర్చునుగాక. ఈరోజు మీరు చేయుచున్న పనులలోనూ ప్రయాణములలోనూ దేవుడు తన సన్నిధిని తోడుగా ఉంచి నడిపించునుగాక. ప్రియులారా, ఇంకా ఎవరైనా ఈ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన కామెంట్స్ కామెంట్ సెక్షన్లో పెట్టాలని ప్రేమతో మనవి చేయుచున్నాను. దేవుడు మనలను మన కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.
యేసు ప్రార్థించగా సిలువ మరణము జయించుటకు బలముందెగా. గెత్సెమనే తోటలో యేసు ప్రార్థించగా సిలువ మరణము జయించుటకు బలముందెగా. ఓ మరణమని విజయమెక్కడ, ఓ మరణమని ముల్లెక్కడ, ఓ మరణమని విజయమెక్కడ, ఓ మరణమని ఇల్లెక్కడ? ప్రార్థనే ప్రార్థనే విజయము నీచును. ప్రార్థనయందు ఆసక్తి కలిగియుండుము. హల్లెలూయా, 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 హల్లెలూయా.